నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట రహదారికి ఇరుపక్కల భారీగా వర్షం నీరు అప్రమత్తమైన విద్యుత్ శాఖ ఐదు జిల్లాలకు ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు విద్యుత్ శాఖ అధికారులకు సిబ్బందికి సెలవులు రద్దు సమస్యలపై తక్షణం స్పందించాలని జిల్లా అధికారులకు ఆదేశాలు నెల్లూరు జిల్లాలో విద్యుత్ సమస్యలు ఏమైనా ఉంటే తక్షణమే కంట్రోల్ నంబరుకు ఫోన్ చేయండి ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఎయిట్ వన్ సెవెన్ ఫోర్ సిక్స్ ఎయిట్